హాయ్, అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం గురుదేవా, ఓం ఆంజనేయ, జై సీతారాం, జై హనుమాన్, జై దుర్గా భవాని, చాముండేశ్వరి, రేణుకా పరంజ్యోతి. మెయిన్ ముఖ్యమైన విషయం, మొన్న ఇన్‌స్టాగ్రామ్‌లో నేను ఏం పెట్టినా, భార్యాభర్తలను కలిపే చెట్టు అన్న. అది చెట్టు కాదు, గడ్డికి గడ్డి ఇట్లా అతుక్కుంటుంది అనమాట. ఇగో అదే ఇది. దీని గడ్డి ఇప్పుడు గొర్రెల కాడికి పోయేటోళ్ళకు, మేకల కాడికి పోయేటోళ్ళకు, ఊర్లలో ఉండేటోళ్ళకు, బయటికి పోయిన అందరు కనబడుతుంది. గడ్డికి గడ్డి ఇట్లా అతుకపోతుంది అనమాట. దీని పేరు మోహిని చెట్టు అంటారు. దీని ముళ్ళులు గుచ్చుకుంటే ఎంత మనకు చెద్దరికి కానీ, మనం పోతుంటే మన బట్టలకు కానీ ముళ్ళులు గుచ్చుకుంటే దీని ముళ్ళు అంటారు. కానీ దీని విధి విధానం ఎవరు తెలియదు. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఇది ఎప్పుడు తెచ్చుకోవాలి మనము? ఇది విధి విధానం ఏంది? దీని పేరేంది? మోహిని చెట్టు అంటారు. మోహిని చెట్టు అంటే భార్యాభర్తలను కలిపే చెట్టు. దీని పుల్లలు ఎట్లా ఉంటాయి అంటే చిన్న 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 చిన్నగా ఇట్లా సన్నగా ఉంటాయి. చూడండి, గుర్తుపట్టుకోండి. ఇట్లా పిట్టగూడు అనుకున్నారు, పిట్టగూడు కాదు ఇది. మీరు అక్కడ ఎక్కడనైతే మీరు గడ్డి ఉన్నదో ఆ గడ్డి దగ్గర పోండి. ఇట్లా అతుక్కొని ఉంటాయి రెండు, ఇట్లా రెండు అతుక్కొని ఉంటాయి. ఆ రెండు అతుక్కున్న దగ్గర అది తెచ్చుకోండి, మీకు ఆటోమేటిక్గా దొరుకుతుంది. మీకు ఇక్కడ అక్కడ అనేది మీరు రోడ్డు పంట నడుస్తుంటే గడ్డి కనబడ్డది అనుకోండి, ఇట్లా గడ్డికి గడ్డి మధ్యలో అతుక్కొని పోతుంది. అతుక్కున్నది తీసుకోవాలి. అది మళ్ళీ మీరు విడదీసినా కూడా ఆ గడ్డి అనేది మళ్ళీ అతుక్కుంటుంది. ఒక 5 గంటల తర్వాత అదే అల్లుకుంటుంది అనమాట. దాన్ని మోహిని చెట్టు అంటారు. ఇప్పుడు భార్యాభర్తల్ని కూడా ఎంత వేరే వాళ్ళు శత్రువులు విడదీయాలనుకున్నా కానీ ఈ యొక్క చెట్టు మన దగ్గర ఉంటే ఖచ్చితంగా ఎవడేం చేయలేడు. అది విధి విధానం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఈ ముళ్ళులు ఉన్నాయి కదా, ఈ ముళ్ళులు కొద్దిగా మీరు నీళ్ళలో వేయండి పోయి, మీరు నీళ్ళలో వేయండి. ఇది తీసుకొని పోయి నీళ్ళలో వేయండి. నీళ్ళలో మొత్తం కదులుతుంది ఇట్లా. అంటే కొద్దిగా ఎక్కడిదక్కడ అల్లుకుంటూనే ఉంటుంది అనమాట. ఇది చాలా పవర్ఫుల్, మీకు చూపిస్తా. ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి ఇవి. ఇగో నా చేతిలో ఉన్నాయి ఇవి చూడండి. మీకు కెమెరా కనబడుతుందో కనబడదో. నేను ఇగో నీళ్ళలో అద్దుతున్నా. నీళ్ళలో అద్దుతున్నా. ఇగో ఈ ముళ్ళులు అవే. ఇప్పుడు చూడండి ఎట్లా తిరుగుతాయో. అవే తిరిగి అవే ఎత్తుకుంటాయి. ఇదిగో కనిపిస్తుందా చూడండి. అవే తిరుగుతాయి అనమాట. ఇట్లా ఆకర్షించుకుంటే, ఒకదానికొకటి ఆకర్షించుకుంటే తిరిగి తిరిగి, అంటే ఎంత నువ్వు ఆ ముళ్ళుని ఇట్లా సైడ్ సపరేట్ సపరేట్ చేసినా అవే మళ్ళీ మళ్ళీ తిరిగి అట్లా తిరిగి తిరిగి ఆకర్షించుకుంటాయి అనమాట. ఇది చాలా పవర్ఫుల్. ఇది చూస్తే మీకు చిన్న గరకపోసలే కనిపిస్తుంది, కానీ దీని ఫలితం చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇది మీకు కెమెరా కనబడుతుంది లేదా నాకు బుడ్డ ఫోను. ఇగో ఇగో ఇట్లా తిరుగుతుంది అనమాట. అగో మీకు పెద్దగా చేసి చూపిస్తాను.
ఇగో ఈ గడ్డి ఉందా, ఇగో గడ్డి తెచ్చుకొని ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకొని నీళ్ళలో వేసుకోండి. నీళ్ళలో వేసుకుంటే ఇప్పుడు దీని సినిమా కనబడుతుంది. ఇంకో చూడండి, ఒకదానికొకటి ఇగో ఎట్లా ఎట్లా కదులుతాయి చూడండి. చూడండి, మీకు కనిపిస్తుందా కదలికలు అన్ని ఎట్లా కదులుతున్నాయి చూస్తురా? ఇగో ఇట్లా భార్య భర్తను ఆకర్షించుకునేది కనిపిస్తుందా మీకు? ఇగో ఎట్లా కదులుతున్నాయి చూడండి, పైకి లేస్తున్నాయి చూడండి. ఇగో ఇది ఇంత మోస్ట్ పవర్ఫుల్ అన్నమాట. ఇది వశీకరణ చెట్టు అంటారు. ఇది గరకపోస లెక్కన ఉంటుంది. మీకు రోళ్ళ పంట ఎక్కడైనా దొరుకుతుంది, ఏడ పడితే ఆడ దొరుకుతుంది. ఇది గరకపోస ఇట్లా అతుక్కుంటుంది అనమాట. ఇగో ఇట్లా విడదీసి నీళ్ళలో చూడండి, నీళ్ళలో చూసిన తర్వాత ఇది ఎక్కుతూనే ఉంది పైకి. ఇగో చూడండి, కదులుతుంది చూడండి. ఇట్లా విడదీయాలి, విడదీసిన కొద్ది కదులుతాయి. చూసారా? దీన్ని మనము ఆదివారం నాడే కానీ, మంగళవారం నాడే కానీ, మా శుక్రవారం నాడే కానీ ఇది ఏం చేసుకోవాలంటే, ఆ గరక మీకు ఎక్కడ నుండి దొరుకుతుంది, ఆ గరక కట్టుకుంటే అది తెచ్చుకొని అనామాతం దేవుడి దగ్గర పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని దండం పెట్టుకొని సంకల్పం చేసుకొని భార్యకు తాయతల, భర్తకు తాయతల. ఏ టైంకి పోవాలి గురువుగారు అంటే టైం ఏం లేదమ్మా, 6 గంటలకు పోవాలి. పొద్దున 6 గంటలకు సూర్యుడు రాకముందు పోయి తెచ్చుకోవాలి. తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకొని చిన్న తాయత దొరుకుతుంది. ఆ తాయతల కొంచెం గడ్డి మొత్తం ఇట్లా వేసేసేయండి. మీరింత మీ భర్తని చేసుకుని కట్టుకోండి, అంతే. మిమ్మల్ని ఎవరైనా విడదీయాలనుకుంటే మాత్రం మిమ్మల్ని ఎవ్వడు విడదీయలేడు. చచ్చేంత వరకు బతుకుంటారు. అది చాలా మోస్ట్ పవర్ఫుల్. అది మీరు చిన్న గడ్డి అని అనుకోకుండా దాంట్లో పనితనం అనేది చాలా పవర్ ఉంటుంది. మీకు ఎవరు తెలుసు రోళ్ళ పంట ఇప్పుడు తెలుగు గొర్రెల కాడికి పోయేటోళ్ళు ఈజీగా గుర్తుపడతారు. మీరు వరం పట్టి పోతుంటే ఇట్లా గట్టికి గట్టి ఇట్లా అతకపోతుంటుంది, అతకపోతుంటే ఇట్లా అతకపోయి ముళ్ళులు, అవి ముళ్ళులు కుచ్చుకుంటాయి అనమాట. అవి తీసుకొని వచ్చి మీరు నీళ్ళలో వేయండి. నీళ్ళలో వేస్తే కదులుతున్నాయి అనుకో, అది స్వచ్ఛమైంది. కదలలేదనుకో అది ఉత్త గరక, అది తెచ్చుకోవద్దు. ఇది తెచ్చుకొని ఫస్ట్ నీళ్ళలో వేసి ఒక్కొక్కటి నీళ్ళలో వేస్తే అవి వెంట కదులుతాయి. అది కదిలినట్టయితేనే అది ఒరిజినల్, లేదంటే కదలలేదంటే ఒరిజినల్ కాదు. ఇది తెచ్చుకొని మీరు మెడల తాయతల బ్రహ్మముహూర్తంలో కానీ లేకపోతే సాయంత్రం తలస్నానం చేసుకుని ఇద్దరు భార్యాభర్తలు కట్టుకున్నట్టయితే చచ్చేంతవరకు విడిపోరు. బ్రహ్మ సాక్షి. జై శ్రీరామ్, జై హనుమాన్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఉంటుంది, 10 మందికి ఉపయోగపడేవి చెప్తా. జై సీతారాం.